హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. సో కొత్తగా చూసే వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియో మొత్తం చూసిన తర్వాత నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా ఛానల్ ఇంకొంచెం ఇంప్రూవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ప్లీజ్ కొత్తగా చూసే వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. హాయ్ చెప్పమ్ములు.
బాబాయ్.
బాబాయ్ కాదు, హాయ్. హాయ్ చెప్పు.
బాబాయ్.
హాయ్.
బాబాయ్.
హాయ్. అట్లా గుడ్ గర్ల్. నీ పేరేం పేరు? నీ పేరేంటి? నీ పేరే తనిష్క అంట మా చిత్తల్లి పేరు. సో ఈరోజు అయితే ఎయిట్ అవుతుంది టైము. పొద్దున్నే వాటర్ వచ్చినాయి అన్నమాట. సిక్స్ థర్టీకి వాటర్ వస్తే పట్టేసిన. ఇక పనులు కూడా అన్నీ అయిపోయినాయి. గిన్నెలు కడిగేసిన, ఆ ఇల్లు మాపేసేసిన, ఊడ్చేసి ఇక మొత్తం పనులు అయిపోయినాయి. టిఫిన్ చేస్తే అయిపోతుంది. నా కొడుకేమో వాష్రూమ్లో బ్రష్ చేసుకుంటున్నాడు అనమాట. మేమేమో ఇట్లా వీడియోలు తీస్తున్నాం. మా చిత్తల్లి మా చిత్తల్లి నేను సిక్స్ థర్టీకే లేచి బ్రష్ చేసుకొని టీ కూడా తాగేసినాం అన్నమాట. మా చిత్తల్లి బిస్కెట్ తిన్నా, నేనేమో టీ తాగేసిన కదా తల్లి. సో ఇక నా కొడుకేమో సెవెన్కి అట్లా లేచి సెవెన్ థర్టీకి అట్లా లేచిండు, ఇప్పుడు బ్రష్ చేస్తున్నాడు అనమాట. సో ఇక టిఫిన్ వేసుకొని తింటే అయిపోతుంది. మా ఆయనేమో నైన్ థర్టీ అవుతుంది అటు వస్తానికి. ఆయన పిల్లలేమో ఆకలి అవుతుంది అంటారు, ఆకలి అవుతుంది అంటారు. సో అందుకని చెప్పేసి టిఫిన్ వేద్దామని చెప్పేసి మా కొడుకును బ్రష్ చేసుకోమన్నా. అమ్మ అమ్మ ఇంకా పాప పిలుస్తుంది చూడు, పాప విలు, పాప ఏడుతుందా పాప? అయ్యో ఏడుతుందా? పిలు పాప పిలు. జుట్టు చూడండి ఎట్లా అయిపోయిందో, చింపి జుట్టు లాగా అయిపోయింది మొత్తం కదా నీది. బాయ్ చెప్పు. సరే బాయ్ చెప్పు. బట్ ఇక ఇక్కడైతే ఇక నిన్న మిగిలిపోయిన కొంచెం ఉత్తప్పం పిండి ఉంటే ఇక మేమైతే ఉత్తప్పం వేసుకుంటే వేసుకుంటున్నాం అన్నమాట. నేనైతే ఉత్తప్పం అయితే సన్నగానే వేస్తా, లావుగా అస్సలు వేయను. ఎందుకంటే నాకు నచ్చనే నచ్చదు అసలు. అసలు లావు వేయను, మరీ సన్నగా వేయను, మరీ లావు వేయను, నార్మల్గా వేస్తా. సో ఇక ఫస్ట్ అయితే పిల్లలకి వేసిచ్చిన, వాళ్ళైతే తింటున్నారు అన్నమాట. సో ఇక మా చిట్టి తల్లి గుడిసి ఇచ్చిన ఒకటి తింటున్నది, తింటుంది మంచిగా. కారం లేకపోతే అయితే మంచిగానే తింటుంది. ఇంకా తర్వాత నేను కూడా వేసుకొని నేను కూడా తింటున్నాను అన్నమాట. సో ఇక దాంట్లోకి టమాటా చట్నీ కొంచెం ఉంటే అదే వేసుకొని తింటున్నాము మేము. సో ఇంకా మా ఆయన అయితే బయట తెచ్చుకోమని చెప్పిన, ఎందుకంటే మా వరకే సరిపోయింది అది, మా ఆయనకు లేకుండా అందుకే చెప్పాను అన్నమాట. అమ్మా ఏ వదులు.
బంతి పూల మాలే కట్టి ఉంచినాలే, బంతి పూల మాలే కట్టి గుచ్చినాలే, తాకి తాకకుండా మెళ్ళో వేస్తాలే, పక్కనుంటే సాలే కోటి సంబరాలే.
నీ జుట్టు ఏంది
ఏ పక్కనుంటే చాలే పూర్తి సంబరాలే, నిన్ను రాణిలాగా చూసుకుంటలే.
ఫోన్ హాయ్ అండి. ఇగో మంచిగా పడుకొని లేచిండు మా తేజ్ బాబు అయితే. మా చిట్టల్లి అయితే ఒక అరగంట కూడా పడుకోలేదు అన్నమాట, లేచింది. అమ్మాయి ఏమో ఇక పాప. సో ఇక నా కొడుకు మ్యాగీ మ్యాగీ అన్నాడు అని చెప్పేసి పోయి మ్యాగీ పెట్టేసి వచ్చిన. మా చిడతలకి ఏమో ఉగ్గు పెట్టినా అన్నమాట, అయిపోయింది. మా అన్నం తింటలేదు అని చెప్పేసి సెర్లాక్ పెట్టేసి వచ్చిన. అంటే పప్పులను నానబెట్టి ఫ్రై అంటే కొంచెం వేయించి పెట్టేసి వచ్చిన, చల్లగా కావడానికి అని చెప్పేసి.
మామూలుగా అయితే ఇప్పుడు ఇక్కడ దెబ్బ తాకింది. ఆయ్ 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 అవుతుంది.
సో ఇక్కడ చెప్పాను కదా, ఇంకా నేను సెర్లాకు చేయడానికి అవన్నీ నానబెట్టి వేయించానండి. సో అదే అన్నమాట ఇది వీడియో. నేను ఫస్ట్లో పెట్టాల్సింది తర్వాత పెడుతున్నా. సో ఇక మొత్తం అయితే అయిపోయింది. తర్వాత ఇక నా కొడుకు మ్యాగీ మమ్మీ మ్యాగీ మమ్మీ అని అడిగితే మ్యాగీ చేస్తున్నాను అనమాట. మొన్న వచ్చినప్పుడు డీమార్ట్లో చేసినాం. మేము ఎప్పుడో రెండు మూడు నెలలకు ఒకసారి అయితే అస్సలు తిన్నాము, రెండు మూడు నెలలకు ఒకసారి మాత్రమే తింటాం, అది కూడా ఒకసారి మాత్రమే తింటాం అనమాట. సో ఇక నా కొడుకు ఎప్పటి నుంచో అడుగుతానని చెప్పేసి మనం డీమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చిన అనమాట. ఇక ఈరోజు చేయమంటే చేసిన, ఎందుకంటే మధ్యాహ్నం అన్నం కూడా కొంచెమే తిన్నాడు. సో ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది అంటే కొంచెం అయితే వేసాను అనమాట. నేను మ్యాగీలో వాళ్ళు ఏది ఇచ్చారో ప్యాకెట్లో మసాలా అది మాత్రం వేస్తా, ఎక్స్ట్రా ఏమైనా కాకపోతే ఒక ఆనియన్ ఒకటి కట్ చేసుకొని తింటామన్నమాట. సో ఇంకా ఈరోజు వీడియో ఇదే అనండి, ఇక్కడతో క్లోజ్ అయిపోయింది. ఇదైతే ఆ రోజైతే ఇంతవరకు తీసాను, మళ్ళీ నెక్స్ట్ డే వ్లాగు ఇంకా తర్వాత కంటిన్యూ అవుతుంది చూడండి. Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం.
అరే చూడరా తేజ్గా నువ్వు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఆయ్
సో గుడికి అయితే వెళ్తున్నాం అన్నమాట, సాయిబాబా గుడికి. సో మొన్న మా చిత్తలికి జ్వరం వచ్చినప్పుడు వస్తాను మొక్కుకున్నాను అనమాట, అందుకనే వెళ్తున్నాం. కదా చిత్తలి, ఏడికి పోతున్నాం?
పాప
పాప నా మనం ఏడికి పోతున్నాం చెప్పు? జేజ పోతున్నామా? జేజ దగ్గరికి పోతున్నామే. దండం పెట్టుకుంటావా జేజకి? ఎట్లా దండం పెట్టుకుంటావు చెప్పి? అట్లా పెట్టుకుంటావా? అదా సరేలే. ఏయ్ తీ తేజు,
ఎల్లమ్మ గుడికి,
ఎల్లమ్మ గుడి కాదు సాయిబాబా గుడికి పోతున్నాం.
సాయిబాబా గుడికి.
ఇక మా పోతా పోతా మా ఆయన అయితే ఇంటి దగ్గర వేసుకోకుండా షూలు ఒక ఫ్లోర్ దిగిన తర్వాత వేసుకుంటున్నాడు అనమాట. ఇగో చూడండి అట్లా చేస్తాడు మా ఆయన అయితే. సో ఇక మొత్తానికి అయితే గుడికి అయితే వచ్చేసినాం. ఇదైతే సా పంజాగుట్టలో ఉన్న సాయిబాబా గుడి అండి. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా రావాలి రావాలని, అయితే వచ్చినా అన్నమాట ఈరోజు మొత్తానికైతే. మేమైతే మా మ్యారేజ్ కాకముందుగా అయితే కనీసం వన్ వీక్ ఒకసారి అయినా వెళ్ళే వాళ్ళం అన్నమాట. అప్పుడు ఫాస్టింగ్ కూడా ఉండేవాళ్ళం మంచిగా. కానీ నా కొడుకు పుట్టిన తర్వాత ఫాస్టింగ్లు అవన్నీ మానేసిన అన్నమాట. అప్పుడైతే వీక్లీ వీక్లీ ఫాస్టింగ్ ఉండి డే వీక్లీ వీక్లీ గుడికి వెళ్ళే వాళ్ళము. సో ఇక కొడుకు కడుపులో ఉన్నప్పుడు అట్లా ఫాస్టింగ్ ఉండొద్దు అట్లా అని చెప్తే ఇక మానేసిన. అప్పటి నుంచి ఇక మా ఆయన కూడా వదిలేసిండు అన్నమాట. సో ఇక మొత్తానికి అయితే గుడికి వచ్చేసినాం. మీకోసం చూపిద్దామని చెప్పేసి ఇక్కడ దేవుడిని అయితే చూపిస్తున్నా. ఇదైతే పంజాగుట్టలో ఉన్న సాయిబాబా గుడి అన్నమాట. మాకు దగ్గరలో ఈ సాయిబాబా గుడి ఇది ఒకటే ఉంటుంది. ఇక మేము రెగ్యులర్గా అక్కడికి వెళ్తాం, ఎప్పుడు వెళ్ళినా అక్కడికి వెళ్తాం.
సో మీకోసం కూడా ఒకసారి చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నా. ఇది బయట ఉంటుంది అన్నమాట. అంటే సాయిబాబా పాదాలు ఉంటాయి అక్కడ రాయి మీద. సో అక్కడ మొక్కుకుంటున్నాం ఇంకా మేము. మా చిట్టి తల్లి కూడా మొక్కుకుంటుంది మంచిగా. సో చూడని వాళ్ళు కూడా చూడొచ్చు మంచిగా గుడి. చాలా అంటే చాలా బాగుంటది. ఇంతకుముందు మేము అప్పుడెప్పుడో ఫోర్ మంత్స్ బ్యాక్ వెళ్ళాం, అప్పుడు వేరే ఉంది గుడి. ఇప్పుడు కూడా కొంచెం చేంజ్ చేశారు. సో ఇప్పుడైతే ఇంకా బాగుంది గుడి అయితే. సో ఇంకా గుడి నుంచి బయటకు వచ్చేసిన తర్వాత టిఫిన్ తీసుకుందాం అని చెప్పేసి టిఫిన్ సెంటర్ దగ్గర ఆయన అనమాట. అదే గుడి పక్కనే కొంచెం దూరంలో ఉంటది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటది. సో ఇంకా నేను ఏం చేయలేదు, లేట్ అయిపోతుందని చెప్పేసి ఇక మళ్ళీ ఇంటికి వెళ్ళి చేసేసరికి లేట్ అవుతుంది అని చెప్పేసి ఇంకా నేను ఏం చేయలేదన్నమాట. సో ఇంకా తీసుకెళ్దాంలే, మనం తినేదే ఎప్పుడో ఒకసారి కదా అన్నట్టు తీసుకెళ్దాం కదా అన్నట్టు ఇంకా అక్కడ ఆయనమాట. ఒక చిన్న వీడియో అయితే తీసాను అక్కడైతే నేనైతే.
ఇగో అయిపోయింది, గుడికి అయితే పోయేసి వచ్చినాం అనమాట. టెన్కి వెళ్తే లెవెన్ అవుతుంది టైం. వచ్చినైతే వచ్చినాం. వచ్చినప్పుడు టిఫిన్ కూడా తెచ్చుకున్నాం. ఫుల్ అంటే ఫుల్ ఆకలి అవుతుంది, ఎందుకంటే ఫైవ్కే లేచిన అనమాట నేను. నీళ్ళు వస్తున్నాయని చెప్పేసి పడదామని చెప్పేసి బట్టలు ఉతికేసి ఫైవ్కే లేచిన, అందుకని చెప్పేసి ఫుల్ ఆకలి అవుతుంది. ఇక నిన్న కూడా ఏం చేయలేదు, నానబెట్టలేదు, అంటే లేట్ అయిపోయిందని చెప్పేసి ఇక నానబెట్టలేదు, మర్చిపోయాను అనమాట. సో ఇక వచ్చేటప్పుడు తెచ్చుకున్నాం అన్నమాట టిఫిన్. ఇగో ఇదైతే కాన్వర్డ్, ఒక ప్లేట్ కాన్వర్డ్ తెచ్చుకున్నాం. అలాగే ఒక ప్లేట్ వడ అయితే తెచ్చుకున్నాం అనమాట. మా తేజ్ బాబుకి ఏమో దోశ తీసుకొచ్చినాము, తింటున్నాడు. ఇక ఆకలి అవుతుంది, ఆకలి ఆకలి అవుతుంది, ఆకలి అవుతుంది మమ్మీ అంటున్నాడు. ఇక సర్లే అని తీసేసుకున్నాం అన్నమాట. ఉప్మా చేద్దాం అనుకున్నాను, ఇక చేస్తారు లేట్ అవుతుంది అని చెప్పేసి తీసుకున్నాం. మేము ఎప్పుడో ఒకసారి కానీ తినామంట, ఎప్పుడో రెండు మూడు నెలలకు ఒకసారి తింటాం, బయట అస్సలు తినము. సో ఇక ఆకలి అవుతుందని చెప్పేసి తింటున్నారు. మా చిట్టల్లి తింటున్నావు చిట్టల్లి? వడ తింటుంది మా చిట్టల్లి ఇక మంచిగా. మా ఆయనమో మళ్ళీ దించేసి వెళ్ళిపోయిండు, అంటే వస్తాడు ఒక పది నిమిషాల్లో, ఏదో పని ఉందని చెప్పేసి చేసుకొని వస్తానని అన్నమాట. సో ఇక మాకు ఆకలి అవుతుంది అని చెప్పేసి మేమైతే తినేస్తున్నాం. పంజాగుట్టలో తీసుకున్నాం, సాయిబాబా టెంపుల్ పక్కనే ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది టిఫిన్ అయితే. సో ఇక తీసుకున్నాం. కాన్వాడ్ అయితే సూపర్ ఉంది. కొంచెం బాగుందా
దో- దోశ అయితే బాగుంది.
దోశ అయితే బాగుందట, కాన్వాడ్ కూడా సూపర్ ఉంది.
ఆ, ఆ, అది కూడా అదంతే సేమ్ ఇది అది కూడా.
ఇక గుళ్ళో మేము కొబ్బరికాయ తీసుకున్నాం అన్నమాట. అలాగే దాంట్లో ప్రసాదం కూడా ఇస్తారన్నమాట. సో ఇంకా ఆ ప్రసాదం దేవుడి దగ్గర కొంచెం పెట్టి మళ్ళీ పూజారి గారు మాకు కూడా ఇస్తారన్నమాట. దేవుడి దగ్గర పెట్టి వాళ్ళు కొంచెం తీసుకొని మనకు కూడా కొంచెం ఇస్తారు. సో చాలా అంటే చాలా బాగుంటుంది ఆ ప్రసాదం. నేను పోయేటప్పుడు దీపం ముట్టించిన, వచ్చే వరకు ఉంటే బాగుండు అనుకున్నా, వచ్చే వరకు కూడా మంచి దీపం అట్లనే ఉందన్నమాట. ఇక తర్వాత ఇక్కడైతే మా ఆయన ఏమంటారు ల్యాప్టాప్ పెట్టుకోనికి ఒక టేబుల్ లాంటిది గోడకు పెట్టుకోవడానికి టేబుల్ అయితే బుక్ చేశాడన్నమాట. టేబుల్ లా ఉంటుంది చిన్నగా, సో అది బుక్ చేశాడు. సో ఇంకా నేను ఏ వస్తువు వచ్చినా ఇట్లా వీడియో తీసుకుంటూ తీయడం నాకు అలవాటు, ఎందుకంటే అది డ్యామేజ్ అయితే వాళ్ళు నమ్మరు, రిటర్న్ తీసుకోరని చెప్పేసి వీడియో తీస్తాను అనమాట కంపల్సరీ ఏదైనా సరే. సో ఇక ఇది మొత్తానికైతే నేను బయటికి అయితే తీసాను. సో మీకు కూడా చూపిద్దామని చెప్పేసి అన్నట్టుగా చూపిస్తాను అన్నమాట, చూపిస్తున్నా నేను.
దీని కాస్ట్ అయితే ఎనిమిది వందలు అయితే పడింది అన్నమాట. అమ్మ నేనైతే మా ఆయన మస్తు అరిచిన, దానికి ఎనిమిది వందలు అన్నట్టుగా అయితే ఫుల్ అరిచిన అన్నమాట. అవసరమా ఎనిమిది వందలు, మనం ఎర్రగడ్డ పోతే మూడు వందలలో వస్తుంది అన్న. ఇక మా ఆయననైతే నువ్వు ఎర్రగడ్డ పోతే మూడు వందలలో వస్తుందిలే కానీ అది అంత క్వాలిటీ ఉండదు, రెండు రోజులు పోతుంది అన్నాడు. ఇంకా సర్లే ఏమన్నా చేసుకో, నీ వర్క్ చేసుకోవడానికి నువ్వు బుక్ చేసుకున్నావు నాకెందుకులే అన్నట్టు ఇక నేను వదిలేసిన అన్నమాట. సో క్వాలిటీ అయితే చాలా బాగుంది, గట్టిగా ఉందన్నమాట, మంచిగా ఉంది. సో ఇంకా బాగుంది, మొత్తం వాళ్ళే వేసి ఇచ్చారు. ఇంకా దాన్ని కొట్టడానికి మూలలు కూడా ఇచ్చారు అన్నమాట. ఇక నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. సో మా తేజుగాడికి కూడా కొంచెం పెద్దగా అయ్యాక వర్క్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో మాకైతే వర్షం అయితే రేంజ్లో పడుతుంది అనమాట హైదరాబాద్లో.
రేంజ్లో ఏం పడతలేదు కాదు.
ఓహో, ఇంట్లోకే వస్తుంది వర్షం, మస్తు గాలి వస్తుంది.
తీ తీ తీ.
భారీ వర్షం ఏం పడతలే కానీ గాలి అయితే బాగా వస్తుంది.
ఇగో ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ అయిందన్నమాట వర్షం. అంటే సిక్స్ థర్టీ అట్లా అవుతుంది, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది వర్షం. చిన్న చిన్నగా అయితే పడుతుంది. ఇక చిన్న చిన్నగా పడింది. మేమైతే డోర్ పెట్టేసుకున్నాం, అంటే బాగా గాలి వస్తుంది, ఇంట్లోకే వస్తుంది. ఆ గాలి వల్ల వర్షం కూడా ఇంట్లోకే వస్తుంది అని చెప్పేసి డోర్ పెట్టేసుకున్నాం అన్నమాట మేము. అంటే ఒక పదిహేను ఇరవై నిమిషాలు అట్లా డోర్ పెట్టుకున్నాము. అయ్యా లే డోర్ తీసి చూసేసరికి చూడాలి బయట మొత్తం ఇంకొక రెండు నిమిషాలు చూసుకోకపోతే ఇంట్లోకి వచ్చాయి వాటర్, అట్లా అయిపోయింది అన్నమాట సిచ్యువేషను. ఇక చూడండి ఎన్ని అంటే ఎన్ని నీళ్ళు నిండిపోయినాయి తెలుసా. అంటే అక్కడ హోల్లో ఏదో ఇరుక్కుపోయింది వాటర్ పోయే హోల్లో. సో ఇక మొత్తం నిండిపోయింది, గడప లోపలికైతే వచ్చేస్తున్నాయి అన్నమాట వాటర్. ఇక ఒక పది నిమిషాలు చూసుకోకపోతే ఇంట్లోకి వచ్చేవే. ఎందుకో సడన్గా చూసినా, చూసేసరికి మొత్తం ఇంట్లోకి వచ్చేసేలాగా నిండిపోయింది అన్నమాట. సో ఇక మా కూలర్ పెట్టే కాటన్ కూడా మొత్తం ఖరాబ్ అయిపోయింది. అసలు కూలర్ ఎలా పెట్టాలో కూడా అర్థమైతలేదు ఎండాకాలం అయిపోయిన తర్వాత. సో ఇక మా ఆయన వెళ్ళిండు, అది హోల్లో మొత్తం డస్ట్ ఇరుక్కుపోయింది కదా తీద్దామని చెప్పేసి వెళ్ళిండు అన్నమాట. సో ఇక మొత్తం తీసేసిన తర్వాత అన్నీ వెళ్ళిపోయినాయి నీళ్ళు అయితే. మళ్ళీ ఒక ప పదిహేను ఇరవై నిమిషాల్లో మొత్తం వెళ్ళిపోయినాయి నీళ్ళు. కానీ ఇక కాటన్ అయితే మొత్తం ఖరాబ్ అయిపోయింది అసలు. సో ఇంకా అంతేనండి, కరెంటు పోయింది, ఇక మస్తు సేపటి తర్వాత వచ్చిందన్నమాట. సో ఈ ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.